Amaravati లో ఈరోజు బ్యాంకులు భూమి పూజ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
జై amaravati, జై జై amaravati. ఇవాళ భూమి పూజ చేయటం మేము ఎంతో గర్వపడుతున్నాం. amaravati అభివృద్ధి చెందటంలో ఒక ముఖ్య పాత్రగా ఇవి బ్యాంకులు ఇవాళ వచ్చి ఇవాళ శంకుస్థాపన చేయటం అంటే ఎంతో గర్వకారణం. అభివృద్ధిలో కూడా ఈ బ్యాంకులు కూడా ఒక భాగం. ఎందుకంటే ఈ బ్యాంకుల వల్ల కొన్ని వేల మందికి ఇక్కడ ఉపాధి జరిగిద్ది. ఎందుకు అని అంటారేమన్నా, ఇక్కడ కొన్ని వందల మందితో పాటు వ్యాపారస్తులు ఇక్కడికి వస్తారు. వ్యాపారస్తులతో పాటు కొన్ని సమస్యలు కూడా ఇక్కడికి వస్తాయి. ఎందుకంటే దానివల్ల ఏమైందంటే ఇక్కడ అభివృద్ధి చెందిద్ది. దీనివల్ల ఏమైందంటే ఈ రాజధాని యొక్క ప్రభావం అంచెలంచెలుగా ఎదిగిద్ది. దాని వల్ల ఏమైందంటే రాష్ట్రం యొక్క amaravati యొక్క అభివృద్ధిలో ఒక భాగంగా ఇవాళ మన భూమి పూజ జరగటం ఒక గొప్ప విషయం,
అంటే Amaravati లో మళ్ళీ బ్యాంకులు ఎంతగా భూములు పూజలు జరగటం కానీ, సిఆర్డీ కార్యాలయం కానీ ఓపెన్ చేయడం కానీ మీకు ఎలా అనిపించింది సార్?
చాలా గర్వకారణం అండి ఇది. ఎందుకంటే అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రజల మొత్తానికి తెలిసింది కదండి, రాష్ట్ర యువతకు కూడా తెలిసింది కదండి, రాష్ట్ర యువతతో పాటు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా తెలిసింది కదండి. ఆంధ్రప్రదేశ్లో మన ఇవాళ మన రాజధానికి ఇవాళ ఇక్కడ అనేది ఒక రాజముద్ర కూడా రేపు పడిద్దండి పార్లమెంట్ లో. ఎందుకంటే ఈ అభివృద్ధి చెందుతుంది కాబట్టి దీని గురించి
ఏ అసలు వర్క్ ఏం జరగట్లేదు ఇక్కడ, పరిపా ఏం లేదు, అసలు ఏం జరగట్లేదని వైసీపీలు మాట్లాడుతున్నారు.
ఒక్కసారి వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ కానీ వాళ్ళ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడికి వచ్చి కొన్ని వేల పొక్కినేరలు కానీ ఎన్ని పనిచేస్తుంటే ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కేబుల్ ఎన్ని ఒక్కసారి వచ్చి చూడమని వాళ్ళని వాళ్ళ కళ్ళతో చూస్తే ఇక్కడ అభివృద్ధి చెందుతుంది. మీ మీడియాను కూడా తీసుకురండి. నేను అనేది ఏంటంటే చెడు కాదు, మీరు ఎక్కడో చూపియొద్దు. ఇక్కడ జరిగి ముందు ఒక్కో చోట ఒక్కో చోట అభివృద్ధి చెందుతా పోతుంది, దాన్ని చూపించండి. మీరు ఎక్కడో ఒక గుంతలో చోట చూపించి దాన్ని చూడటం తప్పు అండి. మీరు దీన్ని అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో అక్కడ చూడండి. ఇక్కడ కొన్ని వందల ఎకరాలు అభివృద్ధి చెందుతుందండి ఇవాళ.
అంటే చిన్నపాటి వర్షానికి వస్తుంటేనే మునిగిపోతుంది రాజధాని అది ఇదని వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
వాళ్ళకి మునిగిపోయేది కావాలి, వాళ్ళకి మాకు అభివృద్ధి కావాలి, మా రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి కావాలి. వాళ్ళకి ఏ కాడికి మంచి మాటలు మాట్లాడటం వాళ్ళకి తెలియట్లేదండి. మీ పిల్లలు ఉంటారు, మా పిల్లలు ఉంటారండి. ఇక్కడ వైసీపీ నాయకుల పిల్లలు కూడా ఇక్కడ పిల్లలు కూడా వ్యాపారాలు చేసుకోవచ్చు, చదువులు చదివించుకోవచ్చు, ఎంతో మందికి మీరు వ్యాపారాలు చేసుకోవచ్చు. అంత అభివృద్ధి చెందుతుందండి ఇక్కడ. మీరు చెందేదాన్ని చెడగొట్టమాకండి నాయకులారా. ఇవాళ ఏంటంటే అభివృద్ధిలో దూసుకుపోతుంది amaravati, ఒక జెట్ స్పీడ్ తో దూసుకుపోతుంది. మీరు ఇక్కడికి వచ్చి చూడండి, కొన్ని వేల లారీలు ఇక్కడ తిరుగుతున్నాయి. వందల కాదురా నాయన, వేల లారీలు తిరుగుతుండే. ఎందుకంటే ఇక్కడ అంత పని జరుగుతుంది. ఇరవై రోజులకు ఒకసారి నేను వచ్చి చూస్తున్నాను, ఇది నిజంగా అభివృద్ధి చెందుతుందా లేదా అని. చెందుతుంది కాబట్టి మాట్లాడుతున్నాను. మీరు కూడా రండి, నేను మీతో పాటు నేను వస్తాను. మీరు వచ్చి నేను అబ్బాయి ఇక్కడ చెందలేదని నన్ను అడగండి. ఒక్క నెల రోజులు
అంటే అంటే వాళ్ళు ఏమవుతుందంటే అసలు నిన్న బడా కంపెనీ వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి భూములు దారదత్తం చేసుకోవడానికి amaravati నిర్మాణం చేపట్టుతున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు, దాని మీద మీరేమంటారు?
దారాతత్వం చెయ్యట్లేదు. అభివృద్ధి తొందరగా కావాలంటే వాళ్ళకు భూమి మనం కావాల్సింది ఇస్తే వాళ్ళు తొందరగా వచ్చి ఇవాళ వందల కోట్లు పెట్టుబడి పెట్టకుండా దాని మీద మన పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వటానికి యువతకి తొందరగా ఎంప్లాయ్మెంట్ దొరికింది. ఇక్కడ దీని భూమి ఇచ్చినందువల్ల భూమి ఇచ్చినందువల్ల ఎంప్లాయ్మెంట్. అదే కొంత పెట్టుబడి పెట్టే బదులు అరే ఇక్కడ భూమి ఊరికనే వస్తుందని చెప్పేసి మనకి బాగా అవకాశం ఉంటుందని చెప్పేసి వాళ్ళు వస్తారు ఇక్కడికి. అంత తొందరగా అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు ఒక చీర కొంటే ఒక చీర ఫ్రీ అంటే ఎగిరిపోతున్నావుగా, ఎగిరి అక్కడికి వెళ్ళి చీర కొంటున్నావు, ఒక బ్యాంట్ షర్ట్ కొంటున్నావు. అట్టనే ఇక్కడ భూమి ఊరికనే ఇస్తే వాళ్ళకు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టాలని ఒక ఆలోచన వచ్చింది. అంటే ఇక్కడికి వెళ్ళి ఒక వంద కోట్లు నూట యాభై కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టాలంటే ఒక మనసుకి ఇది కాకుండా ఇప్పుడు ఇట్లా వీళ్ళకి ఇస్తే ఆ పోనీలేరా మనకు ఒక భూమి దొరుకుతుంది, ఇక్కడ అభివృద్ధి చెందింది, ఇక్కడ మనం పెట్టుబడి పెట్టినా మనకు ఒక కొంత పెట్టుబడి తగ్గుతుంది కదా అని ఆలోచించి ఇక్కడ పెట్టుబడి పెడతారు. యువతకి బంగారు భవిష్యత్తు వస్తుంది. దానివల్ల ఏమైందంటే amaravati చిన్న చిన్నగా అభివృద్ధి చెందింది.
అంటే ఇప్పుడు కొంతమంది వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే పెరినాని కానీ కొంతమంది వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన చేత కావట్లేదు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన చేత కాకపోతే గత ఐదేళ్లు మీరు చేసిన విధ్వంసం చూసి చంద్రబాబు నాయుడు గారు కావాలని తెచ్చుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడులోనే ఆయన ఎంత అభివృద్ధి చెందించాడో మీకు తెలుసు. ఆయన బిల్ క్లింటన్ బిల్ గేట్స్ వచ్చి ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఐదు నిమిషాలను అడిగితే గంట కూర్చున్నాడు రా ఆయన బిల్ గేట్స్. నీలాంటి వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఉండారా అని ఎమ్మటే కొండలను పిండి చేసి అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టిన మహానుభావుడు రా బిల్ గేట్స్. అట్లాంటి ఆయన మీరు అనే హక్కు మీకు లేదు. మీరు కావాలంటే పరిపాలన గురించి ఏయో మాట్లాడుకోండి, అభివృద్ధిలో ఆయన్ని కొట్టినోడు లేడురా. ఎందుకంటే ప్రపంచం ఒకప్పుడు ఆయన చూసి గర్వపడిందిరా. ఎందుకు అని అంటారేమన్నా, ఒక్క మాట చెబుతున్నాను, ప్రపంచం మొత్తం ఆయన చేతిలో పెడితే నీటి కొరత, ఆహార కొరత, యుద్ధాలుండవని చెప్పేసి అప్పుడు డేటా రాసి చూసుకో. రెండు వేలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనో ఒక సర్వే చేసిందిరా. ఆ సర్వేలో ఆయన గురించి అంత గొప్పగా చెప్పిందిరా నాయన. మీకు తెలిసి మాట్లాడుతున్నారో తెలియ మాట్లాడుతున్నారో ఒక్కసారి ఆ డేటా చూడండి. ఆ డేటా తొంభై అసలు ఆయనకి ఎన్ని అవ్వాలి అన్ని అమెరికా ఇచ్చిందిరా. అమెరికా కూడా వాళ్ళ దాంట్లో కూడా అసలు ఆయన చూసి ఇట్లాంటి నాయకుడు కావాలని చెప్పేసి బిల్ క్లింటన్ వచ్చాడు రా. వామ్మో, ఆంధ్రప్రదేశ్ అట్లా డెవలప్ అవుతుందా, ఆంధ్రప్రదేశ్ లో అట్లాంటి నాయకుడు ఉండాడా, అంత తెలివిగల నాయకుడు ఉండాలని ఇక్కడికి వచ్చి ఆయన పక్కన కూర్చొని ఆయన కూతురు చూసి లోకేష్ గారు కూడా ఆ అమ్మాయిని ఇస్తారని అనుకున్నారు రా అక్కడ, నాకు తెలుసురా బాబా, అంత గర్వపడ్డారు రా రోజు బిల్ క్లింటన్ వస్తే ఆంధ్రప్రదేశ్.